ఎదుగుతుందండి. నేను ఫేస్ చేసింది అయితే దానిమ్మ మొక్కకి ఏం పెస్ట్ అనేది లేదు, పెస్ట్ కంట్రో పెస్ట్ ఫ్రీ అనమాట ఈ మొక్క అయితే. నాకైతే అసలు ఇప్పటివరకు పెస్ట్ అనేది కనిపించలేదండి ఈ ప్లాంట్కి. చాలా
వచ్చాయండి. అయితే లేదండి, ఎందుకంటే నారింజ వస్తున్నాయి కదండి ఇప్పుడు ఈ టైంలో.
హాయ్ హలో ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Swaroopa Ganesh. Good morning friends అందరికీ. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మన చుట్టూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మన చెట్టుకి పోమ్గ్రానైట్స్ రెడీ అయిపోయింది. ఇలాగా దానిమ్మ పళ్ళని చక్కగా గార్డెన్లో పెంచుకుంటుంటే ఎంత ఆనందంగా ఉంటుందో కదండి. నాకైతే ఫుల్ హ్యాపీ అండి. పండ్ల మొక్కలు ఒక్కొక్కటిగా తెచ్చుకొని ఇలా పండించుకుంటూ ఉన్నాను. మీరు ఈ పూత ఏంటా అని అనుకోకండి, ఇదేంటి ఇక్కడ నారింజ మొక్క మొక్కదే పూతండి, ఆరెంజ్ బత్తాయి పండు మొక్క, సారీ బత్తాయి పళ్ళు. అయితే ఈ పూత ఇందులో కలిసిపోయింది, చెట్టు పక్క పక్కన ఉండడం వల్ల ఈ చెట్టులోకి వచ్చింది. ఇక్కడ చక్కగా చూడండి దానిమ్మ పళ్ళు ఎన్ని ఉన్నాయో, ఎంత చక్కగా నిగనిగలాడుతూ దానిమ్మకాయలు మెరిసిపోతున్నాయండి. నేను ఈ విధంగా పండించుకోవడానికి ఇక్కడ చిన్న టబ్బే వేసుకున్నాను. టబ్బు కాదు బకెట్ అండి. మనకి ఇక్కడ హండ్రెడ్ రూపీస్కి బకెట్స్ వస్తాయి కదా, చాలా తక్కువ మట్టి. ఎక్కువగా నేను ఈ ఫ్రూట్స్ ఇలా ఎక్కువగా రావడానికి ఏం చేస్తానంటే మట్టి మిశ్రమాన్ని స్టార్టింగ్లోనే బోన్ మీల్ అవి యాడ్ చేసుకొని అందులోని చక్కగా మెన్యూర్ ఎక్కువగా ఇచ్చుకుంటాను. అలాగే మట్టి శాతం కూడా మనకి ఫిఫ్టీ పర్సెంట్ మట్టి శాతం కంపల్సరీగా ఉండాలండి ఫ్రూట్ ప్లాంట్స్కి. ఎందుకంటే అది గట్టిదనం అనమాట, మొక్కకి స్ట్రాంగ్గా ఉంటుంది కదా స్టెమ్, దానికి గట్టిదనం ఉండాలి కాబట్టి మట్టి శాతం ఫిఫ్టీ పర్సెంట్ ఖచ్చితంగా ఇవ్వాలి. అందులోనే మనం మెన్యూర్ అయితే థర్టీ ఫైవ్ పర్సెంట్ వరకు ఇచ్చుకోవచ్చు మెన్యూరు. నెక్స్ట్ ఏమో ఇంకా మనం ఇందులో ఇసుక కొంచెం యాడ్ చేయొచ్చు, లేకపోయినా నో ప్రాబ్లం అండి. ఈ రెండింటితోనే మనం ఇది మేనేజ్ చేసేయచ్చు. మెన్యూరు లేదా వర్మీ కంపోస్ట్ ఇలాంటివి వేసి అందులో మట్టి శాతాన్ని ఇచ్చి మనం ఈ విధంగా పెంచుకోవచ్చు. నేను పెద్దగా ఏమి ఇవ్వలేదండి, ఓన్లీ ఈ రెండే కలిపాను. నాకు ఎప్పటికీ ఎన్ని దానిమ్మకాయలనో నేను హార్వెస్ట్ చేసుకున్నాను. మన మన ఛానల్లో కూడా వీడియోస్ ఉన్నాయి కదా. మళ్ళీ పోతొస్తూ చక్కగా ఇలాగా పిందెలు రెడీ అయ్యి మనకి దానిమ్మకాయలు రెడీ అవుతాయి. నేను పాలినేషన్ అయితే ఎప్పుడూ చేయలేదండి, పాలినేషన్ చేయకపోయినా అవే అవుతున్నాయి. దానివల్లనే నేనైతే ఫ్రూట్స్ తీసుకుంటున్నాను. మొక్కే మనకి ఇచ్చేస్తుంది ఇలా ఈ విధంగా ఫ్రూట్స్ అనేవి రెడీ చేసేసి. సో ఇది ఎంత బాగుంటుందో తెలుసండి, స్వీట్ రెడ్ కలర్ ఉంటాయి. మనం కోసుకున్న తర్వాత చూస్తే లోపల గింజలు మంచిగా ఫామ్ అయ్యి చక్కగా రెడ్డిష్గా ఉంటాయి. నెక్స్ట్ ఈ ఫ్రూట్స్ రావడానికి ఏమిస్తానంటే వాటర్ సాల్యుబుల్ కాల్షియం ఇస్తానండి. ఎందుకంటే అందులో మనకి కాల్షియం వల్ల ఫ్రూట్స్ అనేవి ఎక్కడా కూడా తక్కువ అంటే చిన్న సైజులో రావడం కానీ, లేకపోతే లోపల గింజలు రెడీ అవ్వకపోవడం కానీ అలాంటివి ఏమి అవ్వనమాట. ఎగ్షెల్స్ని వెనిగర్లో వేసి మనం అలాగా ఉంచేస్తే ఫైవ్ డేస్ కల్లా మనకి అది చక్కగా వాటర్ సాల్యుబుల్ కాల్షియం అనేది రెడీ అయిపోతుంది. దాన్ని ఓన్లీ ఫైవ్ ఎంఎల్ ఇస్తానండి వన్ లీటర్ వాటర్లో. చక్కగా మొక్క మొదల్లోనే వేసేస్తాను. ఒక అర లీటర్ మన ఈ మగ్గు ఉంటుంది కదా, మగ్గు వాటర్లో కలిపేసి ఇచ్చేస్తానండి. టూ ఎంఎల్ చక్కగా సరిపోతుంది.
ఫైవ్ ఎంఎల్ మించకూడదు అనమాట. ఫైవ్ ఎం ఫైవ్ ఎంఎల్ లోపలే ఇవ్వాలి ఏదైనా ఇలాంటివి వన్ లీటర్ వాటర్కి. ఓకేనండి. అలా ఇవ్వడం వల్ల మనకి ఇలాగా దానిమ్మకాయలు తరచూ వస్తూనే ఉంటాయి. ఈ ఫ్రూట్స్ మనం కట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ మళ్ళీ పోతొచ్చి కాపు దిగుతుంది. ఈ విధంగా మళ్ళీ ఎప్పుడు పచ్చగా ఉండేలాగా చూసుకుంటానండి. దీనికి ఎప్సమ్ సాల్ట్ అయితే ఖచ్చితంగా ఇస్తాను. ఎప్సమ్ సాల్ట్ ఇచ్చి ఇలాగా మెన్యూర్ మధ్య మధ్యలో నేను వన్ మంత్కి ఒకసారి మెన్యూర్ ఇస్తాను మట్టిలోని. చూసారు కదా, మట్టి కాస్త తవ్వేసి మనం మెన్యూర్ ఇచ్చుకున్నాం అనుకోండి ఇలా ఉంటుంది. మీరు చూసేసరికి అర్థమైపోతుంది. మట్టి చూడండి గుల్లగా ఎంత బాగుందో, పోరస్గా. అంటే ఇక్కడ చూడండి ఎంత నలుపుగా ఉంటుంది. అంటే మనం ఇచ్చే మట్టి మెన్యూర్ అవి చాలా బాగున్నట్టు అనమాట. మనకి ఈ మొక్కలు హెల్తీగా ఉండడానికి కారణం కూడా ఇలా తరచూ ఫుడ్ అనేది మొక్క మట్టిలో ఇస్తే అప్పుడు మనకి ఎలాంటి అంటే సైజు తగ్గడం కానీ పండ్లు రాకపోవడం కానీ అలా జరగదు. ఎప్పటికప్పుడు ఫ్రూట్స్ అనేవి మనం తీసుకోగలుగుతాం. అది మనం ఇచ్చే దీని కేర్ బట్టి ఉంటుందండి. మనం చూసుకుంటుండాలి, మట్టి తవ్వుకుంటుండాలి. వాటర్ కూడా ఎప్పుడు కూడా మనం దీన్ని మట్టి ఎండిపోగానే మళ్ళీ వాటర్ ఇచ్చేలాగా రోజుకు ఒకసారి ఇస్తే సరిపోతుంది. నెక్స్ట్ ఎండలో మాత్రం ఖచ్చితంగా ఉండాలి మొక్క. ఎప్పుడు కూడా సూర్యరశ్మి తగిలేలాగా ఫ్రూట్ ప్లాంట్స్ అన్నీ కూడా స్ట్రాంగ్ ఎండ అయితే ఉండాలి. నేను ఇంకా దానికి అలా చూడండి మొక్కకి ఎలా ఎండ తగులుతుందో. ఈ విధంగా నేను కేర్ తీసుకుంటాను ఫ్రూట్ ప్లాంట్స్కి. సపోటా అయినా, నారింజ్ అయినా, ఇలా పోమ్ గ్రానైట్ అయినా, మల్బెరీస్ అయినా, ఏ ఫ్రూట్ ప్లాంట్స్కైనా సూర్యరశ్మి ఖచ్చితంగా ఉండాలన్నమాట. అలా ఉంటేనే మనకి ఫ్రూట్స్ అనేవి ఇంత సైజులో చూడండి ఇలాగా ఎదుగుతాయి, దానిమ్మకాయలైనా కూడా. ఇలా అండి ఈ విధంగా చేసుకుంటాను. నెక్స్ట్ ఏమో ప్రూనింగ్ చేస్తానండి. ప్రూనింగ్ అనేది ఏంటంటే ఇప్పుడు మనం ఫ్రూట్స్ ఉన్నాయి కదా, ఇవి హార్వెస్ట్ చేసేసిన తర్వాత ప్రూనింగ్ చేసుకుంటే మనకి కొత్త చిగురు వచ్చి పూత వస్తుంది అన్నమాట. ఈ విధంగా చూడండి, పూత వచ్చి అంటే మళ్ళీ చిగురు వచ్చి దానికి పూత వచ్చి ఇలాగా ఫ్రూట్స్ అనేవి రెడీ అవుతాయి. అంటే మా ఇలాగా చిన్న చిన్న బడ్స్ వస్తాయి అన్నమాట. ఈ రకంగా మనం ఈ మొక్క నుంచి మనం ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు కాయల్ని తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ కూడా చూసారు కదా, అవంతా చిగురే కట్ చేస్తాను అనమాట. ప్రూనింగ్ చేయడం వల్లే మనకి ఇది న్యూ ప్లాంట్, న్యూ లీవ్స్ అనేవి రావడం జరుగుతుంది. ఓకేనండి. ఇంకా ఈ విధంగా ఈ ప్లాంట్కి అయితే కేర్ తీసుకుంటాను. మొక్కని పొడవుగా ఎదగనివ్వకూడదండి. మనం మిద్దె తోటలో పెంచుకుంటున్నాం కదా, అందుకని మనం ఎప్పుడైనా పండ్ల మొక్కని ఇంతే సైజులో ఈ చిన్న పాట్లో వేసినా కూడా ఎంత చక్కగా వస్తుందంటే ఆ సైజునే మనం మెయింటైన్ చేస్తూ ఉండాలి. నెక్స్ట్ ఏమో ఎప్పుడైనా ఆవు పేడ అది మనకి దొరికినప్పుడు దాంతోని ద్రవజీవామృతం కనుక తయారు చేసి మొక్క మొదల్లో గనక ఇచ్చినట్లయితే చాలా బాగుంటుందండి. నైట్రోజన్ అంది మొక్క చాలా హెల్తీగా ఉంటుంది. నాకు ఇప్పుడు దొరకట్లేదండి, ద్రవజీవామృతం చేయడం కుదరట్లేదు.
చెయ్యాలి. ఆవు పేడను కనుక తెచ్చుకొని తయారు చేసుకొని మనం ఇలా ఫిఫ్టీన్ డేస్ కల్లా అది రెడీ అయిపోతుందండి చక్కగా. మన మొక్క అన్ని మొక్కలకి కూడా ఒక్కసారే ఇచ్చేయచ్చు. చాలా నాళ్ళు మనకి మొక్క హెల్తీగా ఉంటుంది. అంటే లీవ్స్ ఇలాగ పసుపు రంగులో మారిపోవడం కానీ అలా ఉండదన్నమాట. పసుపు రంగులో మారిపోతుందంటే నైట్రోజన్ తక్కువైపోతుందని అర్థం. ఎప్సమ్ సాల్ట్ కూడా మనం మొక్కలకి అందిస్తూ ఉండాలి. ఇలా ఈ మెగ్నీషియం, నైట్రోజన్, ఫాస్ఫరస్ ఇలా అన్నీ కూడా మనం micro nutrients and macro nutrients అన్నీ అందిస్తే మొక్క ఎప్పుడూ హెల్తీగా ఎదుగుతుందండి. నేను ఫేస్ చేసింది అయితే దానిమ్మ మొక్కకి ఏం పెస్ట్ అనేది లేదు. పెస్ట్ కంట్రో పెస్ట్ ఫ్రీ అనమాట ఈ మొక్క అయితే. నాకైతే అసలు ఇప్పటివరకు పెస్ట్ అనేది కనిపించలేదండి ఈ ప్లాంట్కి. చాలా లో మెయింటెనెన్స్, అసలు నేనేమి దీనికోసం కష్టపడిందే లేదు. అయినా ఫ్రూట్స్ అనేవి చక్కగా వస్తున్నాయి.
ఇప్పుడు ఈ బత్తాయి పళ్ళను కూడా కట్ చేసుకుందామండి. ఇవి ఇంత పెద్దవి అయిన తర్వాతే కట్ చేయాలి. ఇది తొక్క అయితే చాలా థిక్గా ఉందండి, చాలా గట్టిగా ఉంది. ఇంకా మూడు ఉన్నాయి, అవి తర్వాత కట్ చేసుకుందాం. చాలా పూతొచ్చిందండి చెట్టుకి ఈసారి, చాలా హ్యాపీ అనిపించింది. నెక్స్ట్ ఇక దానికాయలు దానిమ్మకాయలు అయితే కట్ చేసేసుకుందాం, ఎందుకంటే ఇక రెడీ అయిపోయాయి కదా హార్వెస్ట్కి. సో ఇవి ఇప్పుడు నేను కట్ చేసి చూపిస్తానండి, ఎలా ఉందో కూడా మీరు చూడండి దాంట్లోని. ఎందుకంటే మనం ఎప్పుడు కట్ చేసినా కూడా చాలా ఎర్రగా లోపల గింజలు అయితే సూపర్ టేస్టీగా ఉంటాయండి. మనం ఇప్పుడు కట్ చేసిన కాయలు ఎలా ఉన్నాయో చూద్దాం. ఇవి ఎక్కువగా వస్తున్నాయి, చిన్న మొక్కకే ఎన్ని కాయలు వచ్చేసాయి. సో అందుకనే చిన్నగా ఉన్నప్పుడే మనకి ఇవి పండిపోతున్నాయి అన్నమాట. మరీ పెద్ద సైజు అనుకోండి, సింగిల్గా వస్తే పెద్ద సైజు అవుతుంది, మనకి ఎక్కువ కాపు వస్తుంది కాబట్టి ఈ సైజులో వచ్చాయండి. ఇవి బత్తాయి పండ్లు కోసానండి, దేవుడికి ఒకటి పెట్టాను, ఇంకొకటేమో ఇలాగా కట్ చేసి మీకు చూపిస్తున్నాను. చూడండి తొనలు ఎంత బాగున్నాయో, హెల్తీగా చాలా పెద్ద పెద్దగా. స్వీట్ అయితే సూపర్గా స్వీట్గానే ఉందండి, అస్సలు పులుపు అయితే లేదండి. ఎందుకంటే నారింజకాయ అయితే పుల్లగా ఉంటుంది, బత్తాయి పండు కదా, ఇదైతే స్వీట్గానే ఉంది మన గార్డెన్లో. అయితే ఇంకా దానిమ్మ పళ్ళను కూడా కట్ చేసేసాను. చూడండి ఎంత రెడ్డిష్గా, అసలు ఇలా పట్టుకుంటే హ్యాండ్కి రెడ్ కలర్లో అంటిపోతున్నాయండి. అంటే ఎంత మంచిగా మన గార్డెన్లోనే ఇలాంటి దానిమ్మ పళ్ళని పండించుకుంటున్నట్టే నాకు చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నా కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి. ఈ ఫ్రూట్స్ మీకు నచ్చాయా? అయితే దానిమ్మ పళ్ళ మొక్కని చాలా ఈజీగా గార్డెన్లో పెంచుకోవచ్చు. చిన్న చిన్న టిప్స్ పాటిస్తే చాలండి, ఇంత హెల్తీగా ఫ్రూట్స్ని అయితే మనం హార్వెస్ట్ చేసుకొని మనం చక్కగా తినొచ్చు. బయట కొనుక్కుంటే చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి కదండి ఇప్పుడు ఈ టైంలో. సో అందుకని ఇలాగ గార్డెన్లో ఒక్క మొక్క కనుక ఉంచుకుంటే అప్పుడప్పుడు తిన్నా చాలండి, మంచి హెల్దీ. ఎందుకంటే అన్ని రకాల పండ్లు ఉంటాయి కదా, ఒక్కొక్కటి ఒక్కొక్కసారి తినొచ్చు. ఓకేనా? మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మళ్ళీ మంచి వీడియోలో కలుస్తానండి. అప్పటి వరకు బాయ్.